నమస్తే, విలేజ్ వన్ ప్రపంచానికి స్వాగతం. నేను మీ suresh juttada. గత వారం అమ్మకానికి కోనసీమ అనే కథనాన్ని మీ ముందుంచాం. దాన్ని మూడు లక్షల మందికి పైగా చూస్తున్నారు. అసలు కోనసీమలో ఆస్తులు, సైట్లు, భూములు, పొలాలు, ఇల్లు ఇవన్నీ ఎందుకు అమ్ముతున్నారని చెప్పేసి కోనసీమ పర్యటనలో భాగంగా చాలా బోర్డులు కనిపించేసరికి అది కొంచెం ఆసక్తికరంగా అనిపించింది. ఈ సమస్య ఎందుకు వచ్చిందని చెప్పేసి కోనసీమ ప్రజలతో చాలా మందితో మాట్లాడి ఆ వివరాలు మీ ముందుంచాను. అసలు కోనసీమలో ఆస్తులు ఎందుకు అమ్ముతున్నారు, అసలు కోనసీమలో ఆస్తులు రేట్లు చాలా తక్కువగా ఉన్నాయా, చాలా ఎక్కువగా ఉన్నాయా, అసలు ఈ పరిస్థితికి కారణం ఏమిటి అనే విషయాలపై మీకు ఒక కథనాన్ని అందించాను. అది మీరు బాగా చూస్తున్నారు. అయితే ఆ కథనంలో భాగంగా మరో చాలా ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకున్నాను. అదేంటంటే, నేను ఒకరోజు వెళ్ళి చూస్తే నాకు ఇది కనిపించింది. కానీ కోనసీమలో చాలా ఏళ్ళుగా అక్కడున్న వాళ్ళు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, ప్రజలు, వ్యాపారవేత్తలు, కోనసీమలో కొన్ని పరిశ్రమలు ఉంటాయి, చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. అలా కోనసీమ వ్యాపారాన్ని, కోనసీమ సామాజిక వాతావరణాన్ని చాలా ఏళ్ళుగా గమనిస్తున్న వాళ్ళకి చాలా విషయాలు తెలుసుంటాయి. అసలు కోనసీమలో ఎందుకు సైట్లు అమ్మేస్తున్నారు, ఎందుకు ఇల్లు అమ్మేస్తున్నారు అనే విషయం తెలుసుంటాయి. అందుకే మీకు తెలిసిన విషయాలను కూడాను మీరు అభిప్రాయం చెప్పండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి అని చెప్పేసి గత వీడియోలో చెప్పాను. దానికి చాలా స్పందన వచ్చింది, మంచి స్పందన వచ్చింది. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అమ్మకానికి కోనసీమ అనే అంశాన్ని ఒక కథనంగా మీకు అందిస్తే కోనసీమ వాళ్లే కాకుండాను ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, తెలంగాణ కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రజలు కావచ్చు, వీళ్ళే కాకుండా విదేశాల నుంచి కూడాను ఈ కథనాన్ని చూశారు. చూసి చూడడమే కాకుండా స్పందించారు. వాళ్ళు స్పందించడం వెనక చాలా ఏళ్ళుగా వాళ్ళ మనసులో గూడు కట్టుకున్న కొన్ని భావోద్వేగాలు ఉన్నాయి. చాలామంది కోనసీమ పరిస్థితిని, కోనసీమ స్థితిగతుల్ని తమ ఊరి వాతావరణంతో, తమ ప్రాంత వాతావరణంతో సరిపోల్చుకున్నారు. సరిపోల్చుకొని ఆ అభిప్రాయాన్ని తమ కామెంట్స్ రూపంలో తెలియపరిచారు. వాళ్ళ అభిప్రాయాన్ని మీ ముందుకు ఈరోజు తీసుకొస్తున్నాను. చాలామంది చెప్పిన అంశం ఏంటంటే, ఒక్క కోనసీమలోనే కాదండి, మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఇదే పరిస్థితి ఉంది. పల్లెటూరులో పరిస్థితి ఇదే విధంగా ఉంది. చాలామంది పల్లెటూరులో ఉండక పట్టణాలకు వలసపోతున్నారండి. అన్ని ఊళ్ళో ఇదే పరిస్థితి ఉంది. దానికి చాలా కారణాలు ఉన్నాయండి. రాజకీయ కారణాలు ఉన్నాయి, పేదరికం ఉంది, ఉపాధి లేకపోవడం ఉంది. బాగా చదువుకున్న తర్వాత ఆ చదువుకు తగ్గ ఉపాధి పల్లెటూళ్ళలో దొరకపోవడంతో పట్టణాలకు వలసపోతున్నారు. అక్కడితో కాకుండా పెద్ద పెద్ద నగరాలకి, విదేశాలకు కూడా వలసపోతున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లని, డాక్టర్లని, ఇలా రకరకాల ఉద్యోగాలు చేస్తూ విదేశాలకు వలసపోతున్నారు.
ఇంకా ఇతర విషయాలకు వస్తే పల్లెటూళ్ళలో ఇంతకు ముందుండే పరిస్థితి ఇప్పుడు లేదండి. పల్లెటూళ్ళలో ఈర్ష్య, ద్వేషం, అసూయ అందరూ ఒకే దగ్గర ఉంటారు కాబట్టి ఒకరి గురించి ఒకరికి తెలుస్తుంది కాబట్టి అసూయ, ఈర్ష్య, ద్వేషాలు ఎక్కువైపోయాయండి. ఎవరైనా కష్టపడి పనిచేస్తుంటే వాళ్ళని చూసి మిగతా వాళ్ళు పని చేయకుండా ఉండేవాళ్ళు వాళ్ళని చూసి అసూయపడ్డము, వాళ్ళ మీద తప్పుగా మాట్లాడడము, తప్పుగా ప్రాపగాండా చేయడము ఇలా చేస్తుండడం వలన ఏదో కొన్ని దెబ్బలు తినడం వలన ఎందుకు ఇక్కడ కష్టపడాలి, హాయిగా ఏదో సిటీకి వెళ్తే నన్ను పట్టించుకునేవాడు ఎవడో ఉండడు కదా, హాయిగా నా పని నేను చేసుకోవచ్చు కదా అని చెప్పి చాలామంది పట్టణాలకు వలసపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకోవైపు గ్రామాలు, పల్లెటూళ్ళలో ఉండే యువతకి సోమరతనం బాగా అలవాటైపోయిందని చాలామంది చెప్పారు. బెట్టింగులు, పేకాట, తాగుడు, గంజా ఇలా రకరకాల వ్యసనాల బారిన పడిపోయి వాళ్ళు కష్టపడ్డం మానేసి ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలకు డబ్బులకి అలవాటు పడిపోయి సోమరిపోతులుగా అయిపోయి పని చేయకుండా ఊళ్ళ మీద తిరుక్కొని ఆ వరండాల మీద కూర్చొని ఇలా చాలామంది తయారవుతున్నారండి. ఇదంతా నేను చెప్తుంది కాదు, చాలామంది తమ అభిప్రాయాలు చెప్పారు. వాళ్ళ అభిప్రాయాలు మీ ముందుస్తున్నాను. ముందు ఒక ఆయన ఏం చెప్పారంటే, ఇంతకుముందు బ్రిటిషర్లు మన దేశాన్ని పాలిస్తున్న తర్వాత పాలిస్తున్నప్పుడు పాలిస్తున్న తర్వాత ఏం జరిగిందంటే ఉద్యోగాలు అనేవి మొదలైనాయి. ఉద్యోగాలు అలవాటైన తర్వాత వ్యవసాయం వ్యవసాయం సంగతి పక్కన పెడితే సొంతంగా ఒక పరిశ్రమ పెడదామని కానీ పది మందికి ఉపాధిని కల్పిద్దామనే ఆలోచన అన్నది భారతీయుల్లో చచ్చుబడిపోయిందండి. అదే ప్రస్తుత పరిస్థితి కారణమవుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు అంటున్నారు కానీ సొంతంగా వ్యవసాయం చేసి పది మందికి ఉపాధి కల్పిద్దామని లేకపోతే ఏదైనా ఒక పరిశ్రమ పెట్టి పది మందికి ఉపాధి కల్పిద్దామనే ఆలోచన ఎవరికీ రావడం లేదు. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ వ్యవసాయం చేసి పది కుటుంబాలను పెంచి పోషించే స్థితిలో ఒక మోతుబరి రైతు ఉన్నప్పటికి కూడాను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి, ఒక డాక్టర్కి వచ్చే డబ్బులు ఒక రైతుకి, అంటే ఆరుగాలం కష్టపడి పండించే రైతుకి రావడం లేదండి. దానివల్ల వ్యవసాయం అంటే ఎవరికి ఆసక్తి ఉండడం లేదండి. దానికి తోడు ఇప్పుడు వ్యవసాయాన్ని ప్రోత్సహించే ప్రభుత్వాలు కూడా లేకపోవడం వలన వ్యవసాయం అనేది ఎవరికి కూడా అంత ఆసక్తికరంగా ఆకర్షణగా అనిపించడం లేదు. అంత డబ్బులు రాక, ఆకర్షణ లేక వ్యవసాయం చేస్తున్న వాళ్ళు చిన్న చూపు చూడడం వలన, ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఎక్కువ విలువ, ఎక్కువ డబ్బులు వస్తుండడం వలన వ్యవసాయాన్ని పూర్తిగా మానివేశారని చాలామంది చెప్తున్నారు. ఇకపోతే కోనసీమలో ధరలు,
ఎవరు బేరం రావట్లేదండి.
ఎందుకు రావడం లేదు?
ఇక్కడ బేరం రాదండి ఎక్కువ. నాలుగు లక్షలు చెప్పానని ఎవరు రావట్లేదు.
ఆ రోజు కథనంలో ఒకరితో మాట్లాడాం కదా, అక్కడ అమ్మకానికి ఒక సైట్ ఉంటే అక్కడ ఒక సెంటు విలువ నాలుగు లక్షలు, అంటే ఎకరం నాలుగు కోట్లు. అంటే మిగతా ప్రాంతాలతో పోలిస్తే అది చాలా ఎక్కువనే చెప్పాలి. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే కోనసీమలో ఆస్తుల ధరలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అటు అటువంటి చోటే చాలా చిన్న ఇరుకైన ఆ ప్లేస్లోనే నాలుగు లక్షలు సెంటు నాలుగు లక్షలు అంటే ఎకరా నాలుగు కోట్లు ఉంటే ఒక విలువైన ప్లేస్లో కానీ, ఒక రోడ్డు పక్కన ప్లేస్లో కానీ, కొంచెం విశాలంగా ఉండే ప్లేస్లో కానీ అది ఇంకా చాలా ఎక్కువగా ఉంటుందని మనం చెప్పవచ్చు. సో కోనసీమలో ధరలు మాత్రం తక్కువగా లేవు, ధరలు ఎక్కువగానే ఉన్నాయి. ఆ విషయాన్ని మీరు గమనించాలి.
చాలామంది చెప్పిన అభిప్రాయంలో మరో అభిప్రాయం ఏంటంటే, ఇదంతా ఒక చక్రం అండి. ఇప్పుడు అందరూ కూడా సిటీలకి ఏ విధంగా అయితే వెళ్తున్నారో మరికొద్ది కాలంలో సిటీలో ఉండే పరిస్థితి అంతా మారిపోతుంది. కాబట్టి ఒక మంచి ప్రభుత్వం వచ్చి గ్రామీణాభివృద్ధి మీద దృష్టి పెట్టి గ్రామాల అభివృద్ధి చెందుతూ ఉంటే ఆ నగరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడాను పొల్యూషన్ భరించలేక, ఆ సౌండ్ పొల్యూషన్ కావచ్చు, లేకపోతే ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, వాటర్ పొల్యూషన్ కావచ్చు, ఆ రణగొణ ధ్వనులు కావచ్చు, ఆ టెన్షన్లు కావచ్చు, వీటినన్నిటినీ భరించలేక తప్పనిసరి పరిస్థితుల్లో నగరాల్లో ఉండే చాలామంది గ్రామీణాభివృద్ధి జరిగితే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి గ్రామాలకే వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎంతో దూరంలో లేదండి, కాలం మళ్ళీ తిరుగుతుందని చెప్పేసి మరికొందరు అభిప్రాయపడ్డారు. ఇప్పుడు సమాజంలో మన కంటికి కనిపిస్తూనే చాప కింద నీరులా ఒక మనం తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్న ఒక ప్రమాదం ఒకటి జరుగుతుంది. ఏంటంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని వాళ్ళను బాగా చదివిస్తాం. గ్రామాల్లో ఉన్న వాళ్ళు చాలా బాగా చదివిస్తున్నారు. మాలాగే రైతవ్వాలు, లేకపోతే మా వాళ్ళ మాలాగే ఊళ్ళో ఉండిపోయి చిన్న చిన్న పనులు చేసుకోవాలి అని ఎవరూ ఆలోచించడం లేదు. పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. అలాగా బాగా చదివించిన పిల్లలకి ఊరిలో ఉపాధి ఉండటం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? మళ్ళీ వాళ్ళు చదివిన చదువుకు సార్థకత కావాలన్నా, లేకుంటే చదువుకు తగ్గ ఉద్యోగం చేయాలన్నా వాళ్ళు నగరాలకు విదేశాలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అనివార్యంగా మంచి చదువులు చదువుకున్న గ్రామీణ విద్యార్థులు తప్పనిసరి పరిస్థితుల్లో పట్టణాలకి, నగరాలకి, విదేశాలకి వలస వెళ్లాల్సిన అనివార్య పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఇంకో ప్రమాదం కూడా వస్తుంది. ఇక్కడ గ్రామాల్లో పెరిగిన తల్లిదండ్రులు పట్టణాల్లో బతకలేరు, ఆ అపార్ట్మెంట్స్లో ఉండలేరు. వాళ్ళకి పల్లె వాతావరణమే నచ్చుతుంది. అలాగని చెప్పేసి తల్లిదండ్రుల్ని వీళ్ళు వదులుకోలేరు, అక్కడికి తీసుకువెళ్తే వాళ్ళు ఉండలేరు. కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో వీళ్ళని చదివించాలి. చదివించిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళు విదేశాలకు, నగరాలకు తమ భార్య పిల్లలతో వలస వెళ్ళి అక్కడ ఉండిపోవాలి. తల్లిదండ్రులను ఇక్కడ విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్నిసార్లు ఏమనిపిస్తుందంటే, ఎందుకు వీళ్ళకి చదివించామా అని అనిపిస్తుంది అనమాట. ఇది ఒక కారణమవుతుంది. ఇంకోటి ఏంటంటే, కోనసీమలో వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మూడు నెలల మినహా, చలికాలం మూడు నెలల మినహా మిగతా ఏ కాలం చూసుకున్నా సరే ఏసీ లేకపోతే కోనసీమలో ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది అంటున్నారు. దానికి కారణాలు చాలా చెబుతున్నారు. ప్రకృతి ఎంత బాగున్నప్పుడు కూడాను చేపల చెరువులు వచ్చేసిన తర్వాత చాలా వరకు భూమి నాశనం అయిపోయింది. చక్కగా పంట పొలాలు ఉండే వాటిని తీసేశారు. దాని ప్రాంతంలో చేపల చెరువులు వేసుకున్నారు. చేపల చెరువులు వేసుకోవడం వలన భూమి సారం తగ్గిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ఆ చేపల చెరువు కూడాను డిమాండ్ తగ్గడం వలన ఇప్పుడు వ్యవసాయానికి వెళ్ళలేక, చేపల చెరువులు వేసుకోలేక మధ్యస్థంగా కోనసీమ రైతు ఉండిపోతున్నాడు. ఇది కూడాను ఆ ఉష్ణోగ్రతలు పెరగడానికి ఒక కారణంగా, కోనసీమలో ఉండడానికి అయిష్టత చూపడానికి ఒక కారణంగా ఉంటుంది. అంతేకాకుండాను కోన అంటే చాలామంది చెప్పిన అభిప్రాయాలు మీకు చెప్తున్నాను. కోనసీమలో దోమలు చాలా ఎక్కువ ఉన్నాయంట. అంటే ఉష్ణోగ్రత ఇవన్నీ చాలా సిల్లీగా కనిపిస్తున్నాయి కానీ చాలా విలువైనవే. ఒక ప్రాంతంలో ఉండాలంటే అక్కడ ప్రశాంతంగా ఉండాలి, కానీ అక్కడ ఉంటే రోజంతా వేడిగా ఉంటూ రాత్రి అయితే దోమలు కరుస్తుంటే ఎలా ఉండగలరు? కోనసీమ చాలా బాగుంటుంది. అంటే ఒకప్పుడు ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ కాలువలు నీరు తాగేవాళ్ళం మేము. కానీ ఇప్పుడు కాలువలో కాలు పెట్టాలన్నా భయం వేస్తుంది, అంత పొల్యూషన్ అయిపోయింది అంటున్నారు. అయితే ఆస్తులు అమ్ముతున్నారా లేదా అంటే ఖచ్చితంగా ఆస్తులైతే అమ్ముతున్నారు. నేను చూసినంత వరకు, మన కామెంట్స్లో వచ్చినంత వరకు, మీరు ఒకసారి కామెంట్స్ ఒకసారి జాగ్రత్తగా చదవండి. చాలా పెద్ద పెద్ద కామెంట్స్, నేను చదవడానికి కూడా ఓపిక లేనంత కామెంట్స్, పెద్ద కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్ కూడా చదవండి. చాలా వరకు ఆస్తులు అమ్ముతున్నారు, పొలాలు అమ్ముతున్నారు, తోటలు అమ్ముతున్నారు, కొబ్బరి తోటలు అమ్ముతున్నారు, వరి పొలాలు అమ్మేస్తున్నారు, మంచి కట్టుకున్న ఇల్లు అమ్మేస్తున్నారు. అక్కడ చాలా ఎక్కువ డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులతో ఇంకో చోట ఇంకో దగ్గర బతకొచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు, లేకుంటే పట్టణాల్లో ఇదే డబ్బులు తీసుకెళ్ళి పట్టణంలో ఒక అపార్ట్మెంట్ తీసుకుని హాయిగా ఉండొచ్చు. ఇలాంటి ఆలోచనలతో చాలామంది ఉన్నారు. కానీ కోనసీమ ఇల్లు, ఆ వాతావరణం అదంతా చూసిన తర్వాత ఎందుకు వీళ్ళంతా దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారని చెప్పేసి చూసే వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంటుంది. కానీ ఇప్పుడు మాత్రం జరుగుతున్నది ఏంటంటే కోనసీమలో చాలా వరకు తోటలు, పొలాలు, మంచి మంచిగా కట్టుకున్న ఇల్లు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. అమ్మకానికైతే ఉన్నాయి. చాలా బోట్లు చూశాను, మీకు కొన్ని మాత్రమే చూపించగలిగాను, ఇంకా చాలా ఉన్నాయి, చాలామంది అమ్ముతున్నారు. నేను వెళ్ళిందంతా కూడాను రోడ్డు పక్క మాత్రమే వెళ్ళాను. ఇంకా లోపలికి వెళ్తే ఇంకొక ఆయన కామెంట్ చేశారు, మీరు రోడ్డు పక్కనే చూశారండి, మీరు లోపలికి వెళ్తే కోనసీమ పేదరికం కూడా చూడొచ్చండి, చాలా పేదరికంలో ఉన్నారు చాలామంది, ఇంకా లోపలికి వెళ్తే చాలా పేదరికం ఉంది అని చెప్పేసి చెప్పారు. సో ఇంత విలువైన రోడ్డు పక్కన స్థలాలే ఇన్ని అమ్మకాలకు ఉంటే ఇంకా లోపలికి వెళ్తే ఇంకెన్ని అమ్మకాలకు ఉన్నాయో మీరు ఒకసారి చూసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఆ కథనం చెప్పుకున్న అంశం ఏంటంటే చాలామంది కోనసీమలో చాలామంది బయటకు వెళ్ళడం అంటే విదేశాలకు వెళ్ళడం, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళడం అన్నది ఒక అలవాటు. అలవాటులో భాగంగా ఏం చేస్తారంటే ఎవరైనా ఒక పర్సన్ దగ్గర అప్పు తీసుకుంటారు, ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఎంతో అప్పు తీసుకుంటారు. అప్పు తీసుకున్న వాళ్ళు తమ ఉన్న ఇంటిని అప్పు ఇచ్చిన వ్యక్తికి వెంటనే రిజిస్ట్రేషన్ చేసి ఇరవై లక్షలు తీసుకుంటారు, ఒక పది లక్షలు ఇరవై లక్షలు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు టెస్ట్కి వెళ్తారు. టెస్ట్లో సక్సెస్ అయిపోతే వాళ్ళు ఈ వెల్డర్ టెస్ట్ కానీ లేకపోతే ఇంకో టెస్ట్ కానీ ఏదో టెస్ట్లో కానీ సక్సెస్ అయిపోయి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతే వాళ్ళు అప్పు తీసుకున్న డబ్బులు తిరిగి చెల్లించి ఎంతో కొంత సంపాదించుకుంటారు. ఒకవేళ కానీ ఒకసారి ఫెయిల్ అయిపోతే పది లక్షల అప్పు, అదే రెండు సార్లు ఫెయిల్ అయిపోతే ఇరవై లక్షల అప్పు. ఆ ఇరవై లక్షల అప్పు ఎలా తీరుస్తారు? అప్పుడు ఏం చేస్తారంటే ఈ అప్పు తీసుకున్న అప్పు ఇచ్చిన వ్యక్తి ఆ ఇంటిని అమ్మకానికి పెట్టేస్తారు. అలా చాలా జరుగుతున్నాయి. అంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల పోయిన వాళ్ళు, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇల్లు అమ్ముకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనుకుని భంగపడి, అంటే టెస్టులు ఫెయిల్ అయ్యి భంగపడి మొత్తానికైతే ఒక ఈ పది లక్షలు ఇరవై లక్షలు ఇలా అప్పు అయ్యి ఈ ఇల్లు అమ్మకానికి సిద్ధమని వ్యాపారి పెట్టిన బోర్డులు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. దానికి వీళ్ళు అబ్జెక్షన్ చేయడానికి కూడా ఎందుకు ఏమీ ఉండదు, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఆయనకి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కాబట్టి ఆయన నిరభ్యంతరంగా అమ్ముకుంటాడు అనమాట.
సో ఇవి కోనసీమలో ఆస్తులు అంటే పొలాలు, సైట్లు, ఇల్లు, తోటలు ఇలా అమ్ముకుంటున్నారా లేదా, అమ్ముకుంటే ఎందుకు అమ్ముకుంటున్నారా అనే దాని మీద ఇది రెండో కథనం. మొదటి కథనంలో పూర్తి వివరాలు కూడా ఉన్నాయి. ఈ రెండో కథనంలో వచ్చేసరికి జనాలు చాలామంది అభిప్రాయాలు చెప్పారు కదా, ఆ అభిప్రాయాన్ని మేము ముందుంచాను. ఇంకా కోనసీమ గురించి ఇలాంటి అంశాలు బోలెడు మీతో చెప్పాలి, అవన్నీ కూడాను వచ్చే కథనాల్లో మీకు వివరిస్తాను. ఈ కథనం మీకు నచ్చితే ఇంకా వచ్చే కథనాలు మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా, అంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా విలేజ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే మన విలేజ్ వన్ కథనాలను చూడండి, యూనిక్గా ఉంటాయి. అంటే ఎవరు తీయని కథనాలు తీయడానికి నేను ప్రయత్నిస్తాను. ఆ ప్రయత్నంలో భాగంగా చాలా చాలా ప్రదేశాలకు వెళ్ళాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇలా ట్రైబలు, గ్రామీణులు, అర్బన్ కల్చరు, ఇలా ఒకటి కాదు చాలా యూనిక్గా ఉండేవి. అంటే అందరూ తీసేవి కాకుండాను, అంటే ఎవరు చూడని, ఎవరు పట్టించుకొని అనేక విషయాలు, అనేక కథనాలు నేను ముందుంచడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు నాకు చేసే సాయం ఏంటంటే, చాలామంది డబ్బులు పంపిస్తున్నారు, అవేం అవసరం లేదు, డబ్బులు ఏం అవసరం లేదు నాకు. మీరు చేయాల్సిన సాయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, కథనం నచ్చితే పది మందికి పంపించండి చాలు. అందరూ చూస్తే, అందరూ చూడడం వల్ల ఏం జరుగుద్ది అంటే, అంటే నేను ఏదైతే మీకు చెప్పాలనుకుంటున్నానో, ఏదైతే సమస్యను లేవనెత్తాలనుకుంటున్నానో అది పది మందికి చేరుతుంది, ప్రజలందరికీ చేరుతుంది. అది తప్ప ఇంకేమీ కావాలని కోరుకోవడం లేదు. దయచేసి డబ్బులు ఎవరు పంపించాల్సిన అవసరం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నమస్తే.
కడియం నర్సరీల్లో పనిచేయడానికి వచ్చిన ఒక పేద కూలీని కొంతమంది పాడు చేసి చంపేశారనే వార్త చూశాను. కడియం నర్సరీల్లో సిక్కులు, ఒరిస్సా కూలీలు పడుతున్న కష్టాలను మీ కళ్లకు కట్టాలని, మీ మనసుని తట్టాలని అక్కడికి వెళ్ళి కొన్ని యథార్థ ఘటనలతో ఒక కథనం చేశాను. ఇది ఖచ్చితంగా మీరు చూడాలని మనవి.
ఒళ్ళు కాలిపోయిన ఎండలో సిరిగిన జాకెట్ ముక్క కూడా లేదు. వాటం చూస్తుంటే వయసులో అడవి మల్లి కన్నా అందంగా ఉన్నట్టున్నది. కానీ ఇప్పుడు సాతి కూడా ఎండకో తిండినేకో ఎండిపోయినట్టుంది. కట్టుగొండారేసుకుని ఒక్కదాయి కడియంలోట ఒక నర్సరీలో గడ్డేరుకొంతంది. నా కెమెరా తీసి ఏ ఊరమ్మా అన్నాను. తూర్పు అన్నది. మాది తూర్పే, మీదెక్కడా? శ్రీకాకుళం ఆమదాల వలస మాది. పెనిమిటో? లేడు బాబు. ఎవరెవరు వచ్చారు? ఒక్కదాన్నే మా ఊరులతోనే మూనేడు వచ్చాను. కొడుకులు కూతురు ఎవరు లేరా? ఉన్నాడు ఒక కొడుకు. ఎక్కడున్నాడు? ఉన్నాడులే, ఏటి చెప్తానులే బాబు ఆడి గురించి. ఆడక్కడ తాక్కొని తిరుక్కొంతాడు, ఫైనాన్స్లో డబ్బులు ఆడేసినాడు, తందనాలు ఆడుతాడు. అడిగిన నాకు ముసలోడికి గుండె చేసి బాధాండు. ఆ దెబ్బకు ముసలోడు మంచం పట్టి చచ్చిపోతే అలాంటి కొడుకు కాడ దినమెలదని మా ఊరులతో ఇక్కడికి వచ్చాను. అవన్నీ ఎందుకులే మరి అంటూ సిరిగిన సీరతో కళ్ళు తుడుచుకుంది. సూరమ్మ ఏడుపు అత్తల గోదావరికి ఎప్పుడూ వినిపించదు.
ఎండకు చెమటో సూరం మేడస్తుందో తెలదు, కళ్ళు సెమ్మైపోనాయి. ఎంత ఇస్తారమ్మా రోజుకి? రెండు వందలు బాబు. ఇంకెవరెవరు ఉంటారు ఇక్కడ? మనోలే అందరూ కుటుంబాలతోని పిల్లలతోని ఎప్పుడూ పుట్టుకట్టుకొని వచ్చాను ఇక్కడికి, పని ఉంటుంది. ఈ పండు ముసలిదయ్యి నెత్తి మీద తట్టొట్టుకుని మల్లె తోటలో గోబేరుతుంది. ముఖము అప్పాపురం గడులు కోక, కళ్ళు ఒళ్ళు అన్నీ మసిపోనాయి. అదంతా చూసి నా అరసయ్య కూడా తడిసిపోయింది. కెమెరా ఆపాను. ఒక్కగానొక్క కొడుకుని పెంచినట్టే మల్లె తోటను కూడా ఒక్కదయ్యే పెంచుతుంది. అది మధురై మల్లె తోట, ఎరక్కాస్తుంది అంతే మట్టి సారం. పదో తరగతిలో సోములు మాస్టర్ చెప్పిన సాగంటి సోమయాజులు గారి బొండు మల్లెల పాఠం ఎక్కడో కొడుతుంది. అందులో సుయాన చాసో గారే తాత శ్రమను దూచేసినాడు. దాదాపు రెండు దశాబ్దాల తరువాత ఆ కథ మళ్ళీ అన్నప్పుడల్లా గుర్తొస్తుంది. ఆ పాఠం నుండి నాలుగు మార్కులు క్వశ్చన్ పబ్లిక్ పరీక్షల్లో కంపల్సరీ వచ్చేస్తుంది, ఎవ్వుడు తప్పించనాడు. దేశంలో చాలా పేరున్న కాకినాడ కడియం లంకల్లో వేల మంది కార్మికులు శ్రీకాకుళము, విజయనగరం నుంచి వచ్చేసినోలే. చాలామంది ఎక్కడే అగ్గిపెట్టెల్లాంటి ఇళ్లల్లో అద్దుకుండిపోతాండ్రు. అందుకే నర్సరీలు బతుకుతున్నాయి. లేకపోతే మన చిన్నీరు పెద్దరు అదేనండి నాగావళి వంశధారలాగా ఎప్పుడో ఎండిపోయాను. ఊరు సేతడం వల్ల కొడుకు చేసిన పని గుర్తొచ్చి సూరమ్మ రక్తం ఉడికిపోతుంది. మొహం సెలక నా దగ్గర దాచేస్తుంది. మరి ఎప్పుడు వెళ్తావు ఊరికి? నేను సత్తే. ఈరోజు నా కూతురుతో సరదాగా కడియం వెళ్ళాను. పూలు చూసి మల్లెపూలు కొనమని నేడిసింది. మల్లెపూలు పెట్టుకునే వయసు కాకపోయినా అడుగుతుంది. కాదని లేక మోరెంత అన్నాను. కర్రీగా తీపూరగాయ బదలాగా ఉన్నాడు. ఆపును ఎక్కరేసుకుని చేతికి తగిలించిన మల్లిదండ చూపించి దండ మొత్తం అయితే రెండు వందల రూపాయలండి, మోరైతే నలభై, ఐదు మూరలు ఉండొచ్చు అంతే. ఈలోపు టక్కును లెక్కలేశాను. ఈ రెండు వందల రూపాయలు సూరమ్మ ఒకరోజు కూలి. నేను బండి ఆపిన దగ్గరలోనే సూరమ్మను కలిశాను. ఏ నర్సరీలో పూలు ఇవి? ఈ క్వశ్చన్ నేను అడగలేదు. బోలెడు రకాల మల్లెలు ఉన్నాయి ఇక్కడ, ఏది రెండు వందల రూపాయలు తక్కువ లేదు. మధురై మల్లె, బొండు మల్లె, కారు మల్లె, దేని రేటు దాందే. మరి ఆ ఎండు మల్లె రేటు? సూరమ్మ పెళ్ళైన ఏడేళ్లకు పుట్టిన మల్లేసి కట్టిన సనుబాలకి అది పండించిన మల్లెలకి ఖరీదు కట్టే సమాజం ఎక్కడుందో ఎతకతాను. సచ్చిందా? శ్రీకాకుళం మున్సిపల్ బడిలో చాసు ఉంటే చెప్పేటోడు.